Friends, welcome to JA latest collections. ఇవి వచ్చేసి డిజైనర్ వేర్ జార్జెట్ సారీస్ అండి. బాటమ్ వచ్చేసి మనకి ఇలా గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి సాటిన్ బార్డర్లో జకాట్ టైప్లో సెల్ఫ్ వీవింగ్ వస్తుందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను జరీ వీవింగ్ స్ట్రైప్స్ వస్తుంది. అలానే టాప్లో వచ్చేసి medium size zari weaving border, material quality అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మనకి గ్రే అండ్ పింక్ కలర్ వస్తుందండి. బాటమ్ కలర్ వచ్చేసి మనకి రాణి పింక్ కలర్ వస్తుంది. సేమ్ అదేవిధంగా కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. బాటంలో వచ్చేసి gap border with satin border వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను జరీ వీవింగ్ స్ట్రైప్స్ ఉంటుంది. Premium quality pure georgette fabric వస్తుందండి. And all over sari and blouse వచ్చేసి సేమ్ మనకి శారీ ఫ్యాబ్రిక్లోనే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. యాక్చువల్గా శారీ కాస్ట్ వచ్చేసి 990 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో వేరే మోడల్ కూడా చూపిస్తాను మీకు. కాంబో ఆఫర్ ప్రైస్ మెన్షన్ చేస్తాను. మీకు రెండు మోడల్స్ నచ్చినట్లయితే కాంబో ఆఫర్ని యూస్ చేసుకోవచ్చు. లేదంటే సింగిల్ శారీకి 990 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మిర్చి రెడ్ కలర్కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. బాటమ్ కలర్లోనే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ పార్ట్ వస్తుంది. అండ్ ఇవన్నీ కూడాను premium quality, heavy quality pure georgette fabric వస్తుందండి. అండ్ ఇవన్నీ కూడాను ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ the best quality, premium quality georgette fabric వస్తుంది. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జస్ట్ 990 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. Premium quality pure georgette saris అండి ఇవన్నీ కూడాను. అండ్ ఇవన్నీ కూడాను ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. అలానే మీరు శారీని ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు మీ complete address, 1 or 2 alternate numbers, మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ అనేది మెన్షన్ చేసినట్లయితే కొరియర్ అనేది డైరెక్ట్గా మీ ఇంటికే రీచ్ అయిపోతుంది. అలానే మీరు ఎలాంటి షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాల్సిన అవసరం లేదండి. మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడాను ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. ఇది వచ్చేసి పెసర గ్రీన్ కలర్కి రాణి పింక్ కలర్ అండి, ప్యారెట్ గ్రీన్ కాదు. అండ్ రాణి పింక్ కలర్కి పెసర గ్రీన్ కలర్ బార్డర్ వస్తుందండి. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. బార్డర్ కలర్లోనే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుంది. జస్ట్ 990 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా చాలామంది కస్టమర్స్ రిక్వెస్ట్ చేస్తున్నారండి. ప్యూర్ లెహరియా జార్జెట్ విత్ కలంకారీ డిజైన్ అండ్ లంగావోని మోడల్ వస్తుంది. క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ లెహరియా జార్జెట్ అండి. లెహరియాలోనే మనం చాలా వెరైటీస్ చేస్తున్నాం. 900లో చేస్తున్నాము, 1100లో చేస్తున్నాం, 1200, ఇవి వచ్చేసి 1400 అండి. క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు విత్ కలంకారీ డిజైన్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి లెహరియా డిజైన్ అండి. షోల్డర్ పార్ట్ వచ్చేసరికి contrast colour with shibori design and middle part కూడాను మనకి ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది. పళ్ళు మిడిల్ పార్ట్ మనకి కలంకారీ డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో జరీ వీవింగ్ బూటీ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. అలానే షిబోరి డిజైన్ అండి. క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్లోనే మనకి బ్లౌజ్ ఉంటుంది. సింగిల్ శారీ తీసుకుంటే 1390 అండి. యాక్చువల్గా మనం ఈ రెండు శారీస్ తీసుకోవాలంటే 20 రూపీస్ తక్కువగా 2400 అవుతుంది. ఆఫర్లో వచ్చేసి జస్ట్ 1900 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Buy any two sarees just 1900 free shipping ఉంటుంది. 1900 రూపాయలు మాత్రమేనండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ రోజు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. అండ్ ఇంకోటి వచ్చేసి ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మరలా సబ్స్క్రైబ్ చేయని అవసరం లేదండి. చెయ్యని వాళ్ళు మాత్రమే చేయండి. అండ్ మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మిర్చి రెడ్ కలర్కి గ్రీన్ కలర్లో మనకి షిబోరి డిజైన్ వస్తుందండి. సేమ్ అలానే బ్లౌజ్ ఉంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకి కలంకారీ డిజైన్ ఉంటుంది. రాణి పింక్ కలర్ అండి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ the best quality, premium quality, heavy quality ఉంటుందండి.
ఇవన్నీ కూడాను ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. మీకు ఏ శారీ నచ్చినా సరే నెంబర్తోనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you.